ఓం నమః శివాయ. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శివాలయంకి విచ్చేసినటువంటి భక్తులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శివకేశవుల ఆరాధన కాబట్టి ఈ శివకేశవుల ఆరాధన ఒకేసారి కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే మనకు లభిస్తుంది. ఈ శివకేశవుల ఆరాధన అనేది 365 రోజులు చేయలేము కాబట్టి ఒకటే రోజు వస్తుంది. ఈ రోజు 361 ఒత్తులతోని స్వామికి దీపారాధన చేస్తే ఎంతో పుణ్య ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ పిల్లలమర్రి శివాలయాలు అనేది కొన్ని ఏండ్ల కింద నుంచి ఉన్నటువంటి శివాలయాలు. ఎప్పుడైతే ప్రతిష్టాపన చేసిరో అన్నేళ్ళ నుంచి కూడా అదే వైబ్రేషన్స్, అదే దీవెనలు స్వామివారు ఇప్పటికి కూడా ఇస్తున్నారు. ఈ దీవెనలు అనేవి ఎప్పుడు కూడా చాలా పవిత్రమైనవి. కార్తీక పౌర్ణమి రోజు ఈ పురాతన దేవాలయాల్లో సేవ చేసుకోవటం అనేది ఈ పిల్లలమర్రి గ్రామస్తుల యొక్క పుణ్యం అనుకోవచ్చు, లేదా ఏదో జన్మ ఫలితం అనుకోవచ్చు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత తెలియాలంటే శివారాధన మాత్రమే చేయాలి. ఈ శివారాధన యొక్క ఫలితం అనేది అన్ని తరాల వారికి కూడా వచ్చే విధంగా ఉంటుంది.